చనిపోయినప్పుడు జ్ఞాపకార్థ కూడిక పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు ఏమని సాక్ష్యం ఇవ్వాలో తెలుసా మన గురించి? ఈమె యేసు ప్రభుని నమ్మిన దగ్గర నుంచి అండి, బాప్తీసం తీసుకున్న దగ్గర నుంచి ఈమె ప్రార్థన జీవితంలో, ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో, మందిరానికి వెళ్ళే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో ఒకే రకంగా ఉందండి. మొదట ఎలాగైతే ఆమె ఆరంభించిందో తన ఆత్మీయ జీవితాన్ని, ఇదిగో చనిపోయే అంతవరకు, నిన్నటి వరకు కూడా అదే జీవితాన్ని కలిగి ఉందని సాక్ష్యమును పొందుదురుగాక. మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. ఆత్మానుసారమైనటువంటి జీవితాలు కలిగి మన జీవితాన్ని ముగించుకోవాలి, కానీ శరీరానుసారంగా ముగించుకోకూడదు. కొంతమంది క్రైస్తవులుగా ఉంటారు, కానీ వారి జీవితాల్లో మరణించేటప్పటికి చెడ్డ సాక్ష్యాలు తెచ్చుకొని చనిపోతూ ఉంటారు. బాప్తీసం తీసుకున్న సంవత్సరం రోజులు బాగానే ఉన్నాడండి, మందిరానికి వెళ్ళాడు, ఆత్మీయంగా ఉన్నాడు. కానీ కొద్ది రోజులు గడిచిన తర్వాత మళ్ళీ ఎప్పట్లాగానే లోకములో, పాపములో, చీకటి కార్యాల్లో పడిపోయాడండి. అయ్యో ఇట్లా చనిపోయాడండి అని చెప్పి మన గురించి చెడ్డ సాక్ష్యాలు రాకూడదు. కానీ మనము ఆత్మానుసారంగా ఆరంభించి ఆత్మానుసారముగానే మన జీవితాలను ముగించాలని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా.